ఎంతో రుచిగా ఉండేటువంటి చిర్రాకు వేపుడు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చిర్రాకుని కొయ్యి తోటకూర అని కూడా అంటామన్నమాట. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వేసుకున్నాను. దాంట్లో టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ వరకు జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు, అదేవిధంగా కరివేపాకు వేసుకుని చక్కగా ఫ్రై అవనిస్తామండి. ఇలాంటి కర్రీస్ నువ్వుల నూనెలో చేసుకుంటే చాలా మంచిదనమాట. రిఫైన్డ్ ఆయిల్స్ తగ్గించి మనం నువ్వుల నూనె కానీ రైస్ బ్రాన్ ఆయిల్ కానీ ఇలాంటివి వాడుకుంటే మంచిదండి. తర్వాత ఒక చిన్న ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి తరుగు యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మంచి రెడ్డిష్ బ్రౌన్ కలర్కి వచ్చేలాగా ఫ్రై చేసుకుంటామండి. ఇంకా అలా ఫ్రై అయిన తర్వాత శుభ్రం చేసుకుని చిన్నగా కట్ చేసుకున్నటువంటి చిర్రాకుని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. నేను ఇక్కడ 3 కట్టల చిర్రాకుని తీసుకున్నానండి. చూస్తూ చూస్తూ ఉండగానే మగ్గిపోతుందండి. మన రోజువారీ ఆహార పదార్థాల్లో ఆకుకూరని తప్పనిసరిగా ఇంకల్కేట్ చేసుకోవాలండి. అది ఏ టైప్ ఆఫ్ ఆకుకూర అయినా పర్లేదు. అలా చేసుకుంటే ఏంటంటే మన హెల్త్ని మనమే ప్రొటెక్ట్ చేసుకున్న వాళ్ళు మొత్తము. మంచిగా వేగిపోయిందండి. ఇంక ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ నువ్వుల పొడి యాడ్ చేసుకున్నాను. డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుంది. మీకు కావాలంటే పల్లీల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మొత్తం మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసేసుకోవడమేనండి. అసలు ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. చాలా చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుందన్నమాట. పైపెచ్చు చాలా హెల్దీ కూడా. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.